కోనసీమ కుర్రవాణ్ణి కోకోనట్టు లాంటి వాణ్ణి అనుకుంటారేమో, సిక్స్ ప్యాక్ లేని వాణ్ణి సిక్స్ ఫీటు లేని వాణ్ణి ఎదురొస్తారేమో. కోనసీమ కుర్రవాణ్ణి కోకోనట్టు లాంటి వాణ్ణి అనుకుంటారేమో, సిక్స్ ప్యాక్ లేని వాణ్ణి సిక్స్ ఫీటు లేని వాణ్ణి ఎదురొస్తారేమో. లుక్కుకి సింపుల్ లెక్కకి టన్నులు, ఈ ట్రెండ్కి నేనే సెన్సేషనల్. ఏ గన్నులోన గుండె వీడే, ఆపేవాడే లేడే. ఏ కరెంటులోన షాకు వీడే, తాకేవాడే లేడే. ఏ గన్నులోన గుండె వీడే, ఆపేవాడే లేడే. ఏ కరెంటులోన షాకు వీడే, తాకేవాడే లేడే. ఈడి ఫేసే చూస్తే నైస్, తీరే బ్యాడ్ బాస్. వీడి టాకింగ్ చూస్తే క్లాస్, వాకింగ్ విన్నింగ్ రేస్. వీడి ఫేసే చూస్తే నైస్, తీరే బ్యాడ్ బాస్. వీడి టాకింగ్ చూస్తే class, walking winning race. Perfume smiling daring warning, ఈ ట్రెండ్కు వీడే సట్టింగ్. గన్నులోన గుండె వీడే, ఆపేవాడే లేడే. కరెంటులోన షాకు వీడే, తాకేవాడే లేడే. గన్నులోన గుండె వీడే, ఆపేవాడే లేడే. కరెంటులోన షాకు వీడే, తాకేవాడే లేడే. కోనసీమ కుర్రవాణ్ణి కోకోనట్టు లాంటి వాణ్ణి అనుకుంటారేమో, సిక్స్ ప్యాక్ లేని వాణ్ణి సిక్స్ ఫీటు లేని వాణ్ణి ఎదురొస్తారేమో.